హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to the Govt Job Tutorial channel. So guys, ఈరోజు ఒక బ్రేకింగ్ న్యూస్. మనకు AP constable అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు ఒక బిగ్ అలర్ట్ కూడా మనం చెప్పుకోవచ్చు. సో స్టేజ్ టూలో మనకు పిఎంటీ అండ్ పీఈటీ పరీక్షల హాల్ టికెట్స్ ఈరోజు త్రీ పిఎం నుంచి మనకు రిలీజ్ అవుతాయనేసి ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఉండడం జరిగింది. ఒకసారి చూద్దాం ఈ పిఎంటీ అండ్ పీఈటీ ఏంటి, అసలు what is what అనే విషయాలను కూడా ఒకసారి మనం క్లియర్ కట్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఛానల్ చూస్తున్న మిత్రులు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈవెన్ మనకు వెబ్సైట్లో కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. అండ్ ఇక్కడ కూడా మనం చూడ చూసుకోవచ్చు ఒకసారి. AP constable అభ్యర్థులు స్టేజ్ టూ నాన్న physical measurement test, physical efficiency test అన్నట్టు వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ ఈరోజు త్రీ పిఎం నుంచి మనకు రిలీజ్ అవుతాయనేసి అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే హాల్ టికెట్ రిలీజ్ అయిన తర్వాత ఈ నెల అంటే డిసెంబర్ థర్టీ నుంచి అండ్ ఫిబ్రవరి ఫస్ట్ వరకు ఉమ్మడి పదమూడు జిల్లాలు ఏవైతే ఉంటాయో ఆయా కేంద్రాలలో ఈ టెస్టులు అయితే మనకు నిర్వహించడం అయితే జరుగుతుంది అన్నట్టు. అయితే ఎవరైతే రిటన్ టెస్ట్ క్వాలిఫై అయిన మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈ P M T as well as the పీఈటీకి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలు కానీ ఎటువంటి డౌట్స్ కానీ ఉంటే మాత్రము ఇక్కడ మనకి ఇచ్చిన నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఆ నెంబర్లకు మీరు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల మధ్య కాల మధ్య సమయంలో మీరు కాల్ చేసి సో మీ యొక్క డౌట్స్, మీ యొక్క క్లారిఫికేషన్ ఏవైతే ఉన్నాయో వాటిని అడగవచ్చు అన్నట్టు. రైట్. సో ఒకసారి మనకి ఈ పిఎంటీ అండ్ పీఈటీకి సంబంధించి యాజ్ ఫర్ నోటిఫికేషన్లో మనకి ఏమి ఉన్నాయో ఒకసారి మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం కొద్ది నిమిషాలు. రైట్. మన A P police constable physical measurement టెస్ట్కి సంబంధించి సో what is that అనే విషయాలను మనం మాట్లాడదాం. ఫస్ట్ మనం P M T, so physical measurement test నాన్న. సో ఎవరైతే మనకు ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ క్వాలిఫై అవుతారో మిత్రులు, వాళ్ళు ఈ టెస్ట్లకు ఎలిజిబిలిటీ అన్నట్టు. అయితే మనకున్న పోస్టులలో మేజర్గా మనకు post code number twenty one twenty త్రీకి సంబంధించి దాంట్లో మెన్ నేను ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ వేరు, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ వేరు. సో ఇక్కడ ఏంటంటే height as well as high height chest చూస్తారు. అక్కడ running, high jump, long jump అనేది ఎఫిషియన్సీ టెస్ట్లో చూస్తారు అన్నట్టు. ఒకవేళ మనం పోస్ట్ ట్వంటీ వన్ ట్వంటీ త్రీకి మెన్ ఎవరైతే ఉన్నారో దాని వీళ్ళ యొక్క హైట్ వచ్చేసేసి మనకు one sixty seven point six centimeters అయితే ఉండాలి. నూట అరవై ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్ల హైట్ అయితే కన్సిడరబుల్ ఉండాలి. ఎవరు? Men. Post number twenty one twenty త్రీకి సంబంధించి. అండ్ వీళ్ళ యొక్క చెస్ట్ కనుక మనం ఐడెంటిఫికేషన్ చేస్తే దాని eighty six point three centimeter ఉండాలి. అదే మనం గాలి పీల్చి వదిలినప్పుడు ఫైవ్ సెంటీమీటర్ కంపల్సరీగా ఎక్స్పాండ్ అనేది అవ్వాలి. ఇది పిఎంటీకి సంబంధించి మెన్. అదే మనం ఉమెన్ తీసుకున్నాం అనుకో, ఉమెన్కి సంబంధించి only twenty one post code twenty one మాత్రమే. సో దాంట్లో మనము హైట్ కనుక తీసుకుంటున్నా సో ఉమెన్ యొక్క height one fifty two point five centimeter అనేది ఉండాలి.
ఓకేనా, one fifty two point five centimeter ఉండాలి. సో ఉమెన్ యొక్క వెయిట్ కనుక మనం తీసుకుంటే సో not less than అంటే నలభై కేజీల కంటే పైనే ఉండాలి, కానీ తక్కువ అయితే ఉండకూడదు. It should not less than forty K G, అంటే ఫార్టీ ఉండొచ్చు, ఫార్టీ వన్ ఫార్టీ అలా పైన ఉండొచ్చు, కానీ దానికంటే తక్కువ అయితే ఉండకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి ఇది. అండ్ అదేవిధంగా ఒక నోట్ పాయింట్ ఇచ్చాను నన్ను ఇక్కడ మనకు సేమ్ పిఎంటీకి సంబంధించే, the provided that the candidates belongings to the scheduled tribes నాన్న, షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఎవరైతే ఉంటారో అండ్ అబ్రిజినల్ ట్రైబ్స్ ఎవరైతే ఉంటారో in agencies area. So scheduled tribes as well as agency ఏరియాలలో ఉండేవాళ్ళు ఎస్పెషల్లీ శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ క్రింది క్రెడెన్షియల్స్ అయితే మనకున్నాయి. సో దాంట్లో మెన్ తీసుకున్నాం అనుకున్నాను, వీళ్ళ యొక్క height one sixty six one sixty centimeter, అంటే ఎంత తగ్గింది మనకు ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్లు. Schedule tribes as well as the agencies ఏరియాలో ఉన్న అబ్రిటరీ ట్రైబ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, అబారిజినల్ ట్రై ట్రైబల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వన్ సిక్స్టీ సెంటీమీటర్ హైట్ ఉండాలి. చెస్ట్ కనుక తీసుకున్నాం అనుకోండి ఎయిటీ సెంటీమీటర్ ఉండాలి. గాలి పీల్చి వదిలినప్పుడు వాళ్ళ చెస్ట్ యొక్క ఎక్స్పాండ్ వచ్చేసేసి త్రీ సెంటీమీటర్ ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి, very very important, especially tribes and as well as the agency ఏరియాలో ఉన్న ట్రైబ్స్ అన్నట్టు. ఇక్కడ ఉమెన్ తీసుకున్నాం అనుకున్నాను పోస్ట్ ట్వంటీ వన్కి హైట్ తీసుకుంటే వన్ ఫిఫ్టీ సెంటీమీటరు, నూట యాభై సెంటీమీటర్ల హైట్ అనేది ఉండాలి. వెయిట్ వచ్చేసేసి మాత్రం థర్టీ కేజీ కంటే తక్కువ ఉండకూడదు, థర్టీ కంటే ఎబోనే ఉండాలి, thirty eight sorry thirty eight కంటే ఎబో ఉండాలి, థర్టీ ఎయిట్ థర్టీ నైన్ అలా ఉండాలి. దాని ఇది పిఎంటీకి సంబంధించి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్. ఒకవేళ మనము ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ చూసామనుకోండి, ఇక్కడ చూడండి, candidate who qualify in the above physical measurement test నాన్న ఫస్ట్ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది, దాంట్లో క్వాలిఫై అయిన క్యాండిడేట్నే మనం ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి ఎలిజిబుల్ చేస్తాం. ఫస్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ కాదు నాన్న, first physical measurement test P M T first. దాంట్లో మనం ఈ ముందు చూసిన క్రెడెన్షియల్స్ వీటన్నిటిలో మీరు సక్సెస్ అయితేనే సో మీరేంటిదంటే ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి ఎలిజిబుల్ అవుతారు, లేకుంటే కారు అన్నట్టు గుర్తుపెట్టుకోండి. సో దీంట్లో పోస్ట్ కోడ్ ట్వంటీ వన్కి మన men and women candidates must qualify in మన మెన్ అండ్ ఉమెన్కి సంబంధించిన డీటెయిల్స్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో వీటిలో మేజర్గా ఏమేం చేస్తారంటే నాన్న, ఒకటి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్ రన్నింగ్ ఉంటుంది. అండ్ తర్వాత so one out of the remaining two events hundred meters runs or long jump. దాని ఒకవేళ నువ్వు సిక్స్ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ నువ్వు రన్ చేసిన తర్వాత మనకు హండ్రెడ్ మీటర్ కానీ లాంగ్ జంప్ కానీ ఈ రెండిట్లో ఒకటి, అంటే మొత్తం మనకు రెండు ఈవెంట్స్, ఒకటి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ అయినా మనం చూడాలి ఒకటి, అది అది కామన్ టు ఆల్.
సో ఇది అందరికీ అన్నట్టు, ఇది కామన్ టు ఆల్, అందరికీ ఉంటుంది. బట్ రిమైనింగ్ సెకండ్ వన్ ఏంటిదంటే టూ ఈవెంట్స్ ఉంటాయి నాన్న. దాంట్లో ఒకటి హండ్రెడ్ మీటర్ రన్నింగ్ ఉంది, ఇంకోటి లాంగ్ జంప్ ఉంది. ఈ రెండిట్లో ఒకటి చూజ్ అని చేసుకోవచ్చు మీరు. అయితే ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం కింద చూసేస్తానన్న. So first one sixteen hundred meter కనుక తీసుకుంటే క్వాలిఫైయింగ్ టైం అండ్ డిస్టెన్సెస్ చూడండి ఒకసారి. సిక్స్టీన్ మీటర్ రన్నింగ్ని జనరల్ కేటగిరీ వాళ్ళు ఎయిట్ మీటర్స్లో కొట్టేయాలి. దాని జనరల్ కేటగిరీ వాళ్ళకు ఎయిట్ మీటర్స్లో కొట్టేయాలి. ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నైన్ మినిట్ థర్టీ సెకండ్లో కొట్టేయాలి. అండ్ ఉమెన్ వచ్చేసేసిన టెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో సిక్స్టీన్ మీటర్ రన్నింగ్ అనేది చేయాలి. అదేవిధంగా హండ్రెడ్ మీటర్ రన్నింగ్ తీసుకున్నాం అనుకోండి, ఫిఫ్టీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. ఎవరు జనరల్ కేటగిరీ వాళ్ళు ఫిఫ్టీన్ సెకండ్స్లో హండ్రెడ్ మీటర్ రన్నింగ్ కంప్లీట్ చేయాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ అయితే సిక్స్టీన్ పాయింట్ ఫైవ్, ఉమెన్ అయితే ఎయిటీన్ సెకండ్. ఇది హండ్రెడ్ మీటర్ రన్నింగ్. ఒకవేళ లాంగ్ జంప్ తీసుకుంటే నాన్న జనరల్ కేటగిరీ వాళ్ళు three point eight meters height, ఇది మూడు పాయింట్ ఎనిమిది మీటర్ల హైట్ నాన్న. అదే ex service man three point six five meters and women తీసుకుంటే two point seven five meters, sorry long jump కదా, సారీ నాన్న హై జంప్ అనుకున్నా, సారీ సారీ హై జంప్ కాదు నాన్న, long jump long jump sorry. So distance నాన్న, ఇది కూడా డిస్టెన్స్. జనరల్ వాళ్ళు three point eight zero meters and ex service man three point six five meters, two point seven five meters అయితే ఉమెన్. ఏది పోస్ట్ నెంబర్ ట్వంటీ వన్. అదే మనం పోస్ట్ నెంబర్ ట్వంటీ త్రీ తీసుకున్నాం అనుకోండి, post number code number twenty three, దీంట్లో same sixteen meters, sixteen hundred meters, hundred meters long jump. Okay, the event carry maximum hundred marks for the detail below. దాని దీంట్లో ఒకసారి చూడండి, సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని మనం జంప్ చేయగలిగారు. జనరల్ కేటగిరీ వాళ్ళు ఎయిట్ మీటర్స్ కదా, and ex service man nine meter. ఎందుకంటే పోస్ట్ ట్వంటీ త్రీ ఉమెన్కి లేదు, మనం అంతకుముందు మాట్లాడినాం కదా, పోస్ట్ ట్వంటీ త్రీ ఉమెన్కి లేదని మనం ఇక్కడ పీ పిఎంటీ కూడా అంతే చూడండి, ట్వంటీ వన్ మాత్రమే ఉంది, ట్వంటీ త్రీ లేదు. సో ఈ ట్వంటీ త్రీలో మళ్ళీ మనకేంటిది ఇక్కడ స్పెషల్గా మనకు ఈ ఈ కన్సిడరేషన్ ఏది కేటగిరీ వాళ్ళు కూడా ఉంటారు దీంట్లో. ఓకేనా, ట్వంటీ త్రీలో మనకు సో కేటగిరీ వాళ్ళు కూడా ఉంటారు అన్నట్టు, can remember right. ఇక్కడ చూడండి దాని సిక్స్టీన్ మీటర్ జంప్ ఏదైతే ఉంటుందో, especially twenty three post code twenty త్రీకి నన్న ఎయిట్ మీటర్స్లో జనరల్ వాళ్ళు కొట్టేయాలా, నైన్ పాయింట్ థర్టీ సెకండ్స్లో ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ నలభై మార్కులు నాన్న. సో సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని కంప్లీట్ చేస్తే నలభై మార్కులు. Hundred meter hundred meter running నాన్న ఫిఫ్టీన్ సెకండ్స్లో complete, sixteen point five seconds, thirty marks ఇది.
అండ్ లాంగ్ జంప్ కనుక తీసుకుంటే so three point eight zero meters, three point six five meters. ఎవరు? జనరల్, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వీళ్ళు థర్టీ మీటర్స్ థర్టీ మార్క్స్ అన్నట్టు. ఇది హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది పోస్ట్ కోడ్ ట్వంటీ త్రీకి సంబంధించి. దాని ఇట్లా మనకు physical measurement test, physical efficiency test అనేది మనకు ఉంటుంది. సో ఫస్ట్ మనం ఏంటిదంటే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్, తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి అయితే వెళ్ళాలన్నట్టు. ఓకేనా? సో ఇది ఇన్ఫర్మేషన్ అన్న. త్రీ నుంచి మనకు స్టార్ట్ అవుతుంది హాల్ టికెట్స్. మిత్రులు ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా డౌన్లోడ్ చేసుకోండి. Very all the best. మళ్ళీ మనం థర్టీ ఎయిత్ రోజు కూడా ఒకసారి దీని గురించి డిస్కస్ చేద్దాము. అండ్ నాన్న సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ కూడా చేయడానికి ప్రయత్నించండి. So thank you so much. Will meet again.